ఇదిగోండి కుక్కర్ పెట్టి నూనె పోసుకున్నాను, ఆయిల్ కాగుతుంది. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయలు, ఫారం కోడి మాంసం. వేగనిచ్చుకుందాం. వేగినాయి కదా. ఫారం కోడి మాంసం అండి, బాగుంటుంది, నాటుకోడిలా ఉంటుంది. వండుకునేలా వండుకుని ట్రై చేయండి. నాటుకోడి యాజ్ it is నాటుకోడిలా ఉంటుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసుకోవచ్చు. మళ్ళీ కలుపుకుందాం. మూడు రోజులైందండి వీడియో పెట్టి. ఈరోజు సండే కదా, స్పెషల్ ఉంటుంది కదా ఇంట్లో అని చెప్పేసి నేను మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే నానబెట్టి పెట్టుకున్నాను, ఒక అరగంట నానింది శనగపప్పు, ఇందులోనే నానబెట్టి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేయచ్చు. ఇది వేసేస్తే చికెన్తో పళ్ళంగా ఉడికిపోతుంది. ఒకసారి కలిపి చేసుకుందాం. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాం. చూద్దాం. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం. ఒక అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, ఫుల్గా వేసుకోండి కారం, కొంచెం ఉప్పు. మళ్ళీ మిక్స్ చేసుకుందాం. కొంచెంసేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఈ లోపల ఈ కార్జి మది ఉంది కదా, పైన వేసేసుకుందాం. ఈ గుడ్లు ఇవన్నీ పైన వేసేసుకోవచ్చు. మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. ఓకే, ఆ గుడ్లు ఇవి చెదరకుండా ఉంటాయని తగినంత వాటర్ వేసుకుందాం. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఒక నాలుగైదు విజిల్ రానిచ్చుకుందాం. ప్రెషర్ పోయిందండి, మూత తీసేద్దాం. తీసి చూద్దాం.
మసాలా అవన్నీ వేసుకుందాం ఒక్కొక్కటిని. ఇందులోనే జీలకర్ర, ధనియాలు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చికెన్ మసాలా, ఇందులోనే కొంచెం కొత్తిమీర.